Friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాపిక్ ఇజ్రాయెల్పై ఆంక్షలు ఎత్తేసింది భారత్. మాల్దీవులకు బియ్యం, చక్కెర ఎగుమతికి భారత్ గ్రీన్ సిగ్నల్. మాల్దీవులకు నిత్యావసర వస్తువులైన బియ్యం, చక్కెర, ఉల్లిపాయలు, గోధుమ పిండి తదితర వస్తువులను ఎగుమతి చేసేందుకు భారత్ సిద్ధమైంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మాల్దీవుల నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన మహమ్మద్ ముయిజ్జు మొదటి నుంచి భారత్పై వ్యతిరేక వైఖరి అవలంబిస్తున్న విషయం తెలిసిందే. దీంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అయినప్పటికీ ద్వైపాక్షిక ఒప్పందాలను భారత్ గౌరవిస్తోంది. ఈ క్రమంలో మాల్దీవులకు నిత్యావసర వస్తువుల ఎగుమతిపై ఉన్న ఆంక్షలను తొలగించింది. బియ్యం, చక్కెర, ఉల్లిపాయలు, గోధుమ పిండి వంటి వస్తువులను నిర్దిష్ట స్థాయిలో ఎగుమతి చేసేందుకు సిద్ధమైంది. లోక్సభ ఎన్నికల ముందు స్థానికంగా పెరుగుతున్న నిత్యావసర ధరలకు కళ్లెం వేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా బియ్యం, చక్కెర, ఉల్లి ఎగుమతులపై నిషేధం విధించింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇరు దేశాల మధ్య జరిగిన ద్వైపాక్షిక ఒప్పందంలో భాగంగా వీటి ఎగుమతులపై మినహాయింపు ఇస్తున్నట్లు Directorate General of Foreign Trade తెలిపింది. మాల్దీవులకు లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది మెట్రిక్ టన్నుల బియ్యం, లక్షా తొమ్మిది వేల నూట అరవై రెండు టన్నుల గోధుమ పిండి, అరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై నాలుగు టన్నుల చక్కెర, ఇరవై ఒక్క వేల ఐదు వందల పదమూడు టన్నుల బంగాళాదుంప, ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది టన్నుల ఉల్లి, నలభై రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల కోడిగుడ్లు ఎగుమతి చేసేందుకు భారత్ అనుమతించింది. వీటితో పాటు పది లక్షల టన్నుల కంకర, ఇసుక కూడా ఎగుమతి చేయనుంది. ఇదిలా ఉంటే చైనా అనుకూల పంథాను అనుసరిస్తున్న మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు భారత్తో కఠినంగా వ్యవహరిస్తున్నారు. తమ భూభాగం నుంచి భారత సైనిక దళాలు వెళ్లిపోవాలంటూ మొదట్లో హెచ్చరించడం ఇరు దేశాల సంబంధాలపై ప్రభావం చూపింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.